తూర్పుగోదావరి జిల్లా superintendent of police D Narasimhakishore ఆదేశాల మేరకు డీఎస్పీ భవ్యకిషోర్ పర్యవేక్షణలో వృద్ధులను మోసగించి బంగారు ఆభరణాలు దొంగలించే మహిళను అరెస్టు చేశామని సౌత్ జోన్ డీఎస్పీ భవ్యకిషోర్ వెల్లడించారు. రాజమహేంద్రవరం స్థానిక దిశ పోలీస్ స్టేషన్ నందు సోమవారం ఉదయం సౌత్ జోన్ డీఎస్పీ భవ్యకిషోర్ పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ ఒంటరి వృద్ధులను నమ్మించి మోసగించి వారి నుంచి బంగారం దొంగలించే నడింపల్లి సూర్య చంద్ర చక్ర జగదాంబ అనే మహిళను పోలీసులు అరెస్టు చేశారు. సోమవారం పోలీసులు ఆ వివరాలను మీడియాకు తెలిపారు.
గారు, వెంకటేష్ గారు, శంకర్ గారు and women PC Venkatalakshmi and home guard VS Goud వీళ్ళ అనపర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు శివగణేష్ గారు ఆదేశాల మేరకండి సర్కిల్ ఇన్స్పెక్టర్ వాళ్ళ టీమ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శివగణేష్ సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ సురేష్ బాబు గారు అండ్ పీసీ. అందరికీ నమస్కారం అండి. యాక్చువల్లీ ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టిన ముఖ్య ఉద్దేశం వచ్చి, చాలా కాలంగా మనకి తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, భీమవరం జిల్లా ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి కొద్దిగా మాటలు, వాళ్ళతో మాయ మాటలు కలిపి వాళ్ళ ఇంట్లో వర్క్ చేస్తామని చెప్పి అలా మత్తుమంది ఇచ్చి, సో వాళ్ళు స్పృహ కోల్పోయిన వెంటనే వాళ్ళ దగ్గర ఉన్న బంగారము దొంగతనం చేసే ఒక లేడీ అఫెండర్ని ఈరోజు పట్టుకోవడం జరిగిందండి. ఆవిడ పేరు వచ్చేసి నడిపల్లి సూర్యచంద్ర చక్ర జగదాంబ అలియాస్ బుజ్జి అంటారు. ఈమె సొంతూరు వచ్చి కోనసీమ జిల్లా అంగర. 2 years నుంచి మనకి బొమ్మూరులో ఉంది. సో ముందు చెప్పిన విధంగా ఈవిడ ఇదే ఎంఓ ఫాలో అవుతూ ఆల్మోస్ట్ 16 కేసుల్లో ఇంతకుముందు ముద్దాయిగా పట్టుకుంటే దాంట్లో 10 కేసుల్లో శిక్ష పడింది. శిక్ష పడి కూడా 2021 ఆగస్టులో మళ్ళీ జైలు గారు, ఎస్ఐ గారు అందరూ కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి వర్క్ చేసి ఈ అమ్మాయిని అరెస్ట్ చేయడం జరిగింది. సో మనం అరెస్ట్ చేసిన వెంటనే 6 కేసుల్లో రికవరీ అయిన సంబంధించిన బంగారం రికవరీ చేయడం జరిగింది. Almost 273 grams of gold recovery చేసాము. ఇంకా 12 కేసెస్లో మనము బంగారము రకరకాల వివిధ బ్యాంకుల్లో ఈ మా మార్టగేజ్ పెట్టింది. సో అవి కూడా మనం డీటెయిల్స్ కనుక్కొని రికవరీ చేయాల్సి ఉంటుంది. ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నాము. తర్వాత కస్టడీ ఫైల్ చేసుకొని ఫర్దర్ ఇంట్రాగేషన్లో ఇంకా ఈమె ఇటువంటి నేరాలు ఎన్ని చేసింది, లేకపోతే ఇంకా బంగారం ఎక్కడెక్కడ అనేది రికవరీ చేస్తాము. సో ఇటువంటి బాధితులు ఎవరైనా ఉన్నా కూడా మీరు ఒకసారి మీ స్టేషన్స్లో కానీ రిపోర్ట్ ఇస్తే మనం ఫర్దర్గా వెరిఫై చేయడం జరుగుతుందని ప్రెస్ ముఖంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. అండ్ అపరిచిత వ్యక్తులు ఎవరైనా వచ్చి ఈ విధంగా మంచిగా మాట్లాడి ఉంటాము అంటే దయచేసి కొద్దిగా ముందు వెనక వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసుకొని అటువంటి వాళ్ళని కూడా మీరు పనిలో పెట్టుకోవాలని కూడా కోరుకుంటున్నామండి. Thank
అంటే ఏ విధంగా ట్రాప్ చేస్తారు
Total value 90 lakhs madam, 90 lakhs.
ఈ అదే అండి, 273 grams 90 lakh worth property recover చేసాము. ఈవిడ ఎలా అంటే స్లీపింగ్ పిల్స్ తీసుకుంటుంది. సో వాళ్ళతో వెళ్ళి ఆ ఓల్డేజ్ వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళకి అన్నంలో కానివ్వండి ప్రసాదం ఇస్తున్నట్లు ఆ పౌడర్ కలిపి ఇస్తుంది. ఆమెకి ఎవరైతే ఇవి సప్లై చేస్తున్నారో మనం అతన్ని కూడా దీంట్లో చూపించాము ఆమె కన్ఫెషన్లో. సో అతను ఏ విధంగా ఈమెకి ఇస్తున్నారో అది ఏం ట్యాబ్లెట్స్ అనేది కూడా ఫర్దర్గా వెరిఫై చేస్తాము.
మొత్తం ఎన్ని కేసుల్లో?
ఉందండి. ఈమె ఇంతకు ముందు కూడా 18 కేసుల్లో అక్యూజ్డ్గా ఉంటే దాంట్లో 10 కేసుల్లో కన్విక్షన్, జైలుకి కూడా వెళ్ళేసి వచ్చింది. మళ్ళీ రిలీజ్ అయినాక కూడా మనకి రిజిస్టర్ అయిన కేసులు 12 కేసుల వరకు ఇప్పుడు ఇలాంటి అఫెన్సెస్ చేస్తే 6 కేసుల్లో బంగారం రికవరీ చేస్తాం మనం.
కేవలం వృద్ధుల్ని టార్గెట్ చేస్తారు, ఇళ్లలో ఉన్న వృద్ధుల్ని.
అవునండి, ఈవిడ ఎంఓ అదే
అంటే ఒంటరిగా ఉన్న మహిళలను ఎవరు ఉండట్లేదు.
వాళ్ళు బోత్ మేల్ అండ్ ఫీమేల్. బాగా ఓల్డ్ ఏజ్ వాళ్ళని తాత లేకపోతే అవ్వ అనుకోండి మీ దగ్గర వర్క్ చేస్తామని వెళ్ళి వాళ్ళని మంచిగా మాట్లాడి ఇలా ఇస్తుంది. ఫుడ్ ఐటెంలో ఏ ఒకటి కలిపేసి ఇస్తుంది.
ఎన్ని
టీమ్ ఏమైనా ఉందండి మీది సింగిల్గా?
లేదు, సింగిల్ అఫెండర్ అండి.
సంవత్సరాల నుంచి జరుగుతున్నారు
3 years.
సంవత్సరం ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్గా ఈవిడ ఈ విధంగా అఫెన్సెస్ చేస్తున్నారు.
ఈ వెనక ముందు ఎవరు లేరండి, సింగిల్.
ఈవిడకి హస్బెండ్ ఉన్నారు, చనిపోయారు, సింగిల్గానే ఉంటుంది అప్పటి నుంచి.
ఇంతకుముందు ఏదైనా కేసులు అరెస్ట్ అయ్యారు మేడం,
అదే అరెస్ట్ అయ్యారండి ఆల్మోస్ట్ రామచంద్రపురం పిఎస్ కదా, రామచంద్రపురం పిఎస్లో అరెస్ట్ అయితే ఇటువంటి కేసులో 10 కేసుల్లో కలిపి ఆమెకు శిక్ష వేశారు.
రామచంద్రపురం కేసులో అరెస్ట్ అయ్యారు మేడం. అవును అవును.
మళ్ళీ అదే పనులు చేస్తారు.
మళ్ళీ సేమ్ అదే వచ్చి బయట కూడా అదే చేస్తుంది.
ఈ 18 కేసులు 3 జిల్లాల పరిధిలోనే.
అవునండి,
ఇప్పుడు గతంలో అపార్ట్మెంట్ల దగ్గర కానీ మనుషుల ప్రాంతాల్లో సీసీ కెమెరాలు పెట్టాలని కొన్ని సూచనలు చేసేవారు, హెచ్చరికలు జారీ చేయాలి. అలాంటి దాఖలాలు ఈ మధ్య ఎక్కడ కనిపించట్లేదు.
లేదండి, ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు కూడా మనము కొత్తగా డ్రైవ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. నేను జాయిన్ అవ్వక ముందు నుంచి ఆ డ్రైవ్ చేస్తున్నారు. బట్ ఇంకొద్దిగా దాన్ని ఇంటెన్సిఫై చేసి మ్యాక్సిమం అన్ని జంక్షన్స్లో కానివ్వండి, అపార్ట్మెంట్స్ కాంప్లెక్స్లో కూడా పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. కెమెరాస్ పెట్టుకోమని చెప్పి ఖచ్చితంగా అది కూడా పెట్టిస్తామండి అందరితో మాట్లాడి.
మేడం గారు, ఇలాంటి దొంగలకి ముసుగులేసి మీరు చూపిస్తున్నారు మీడియాకి. దానివల్ల మిగతా పబ్లిక్కి పలానా వాళ్ళు రేపు పొద్దున్న కేసులో మళ్ళీ రిలీజ్ అయ్యి వచ్చాక మళ్ళీ అదే అఫెన్సులు చేస్తున్నారు.
మనము సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు నేరం ప్రూవ్ అయ్యే వరకు వాళ్ళు నేరస్తులు కాదు కాబట్టి వాళ్ళ ఫేస్ అనేది చూపించట్లేదండి.
అట్లా
అందుకు
అంటే పాత కేసుల్లో ఉన్న వాళ్ళు చూపించడం తప్ప
మనం కోర్టు ఆర్డర్స్ ఫాలో అవుతున్నాము. మళ్ళీ దాంట్లో సొసైటీలో వాళ్ళని స్టిగ్మటైజ్ చేయకూడదు.
పదే పదే అదే కేసులు చేస్తున్నప్పుడు
వాళ్ళు రిలీజ్ అయ్యి బయట వచ్చినాక కూడా ఒక నార్మల్ జీవితం గడపాలన్న ఉద్దేశంతో కోర్టు అటువంటి ఆర్డర్స్ ఇచ్చింది. మనం ఆ ఆర్డర్స్ ఫాలో అవుతున్నామండి.
ఈ జ్యువెలరీ ఎక్కడైనా అమ్మారండి?
ఏంటండి జ్యువెలరీ ఈవిడ అమ్మదండి. అన్నీ ఇప్పుడు మనకి ముత్తూట్ ఫినాన్స్లో ఇటువంటి గోల్డ్ కంపెనీస్లో పోయి జనరల్గా తాకట్టు పెడుతూ ఉంటున్నాం.
అంటే పదే పదే ఇలాంటి అఫెన్సెస్ చేసిన వాళ్ళని కోర్టు కూడా మీరు రిక్వెస్ట్ చేసి పబ్లిక్కి ఇవ్వడం వల్ల ఉపయోగం ఉంటుంది మేడం. ఇప్పుడు బైక్ దొంగలు కానీ లేకపోతే ఇలాంటి వాళ్ళు కానీ వాళ్ళు ఒక ఫేస్ ఐడెంటిటీ అయ్యి కొంచెం సోషల్ మీడియా ట్రోల్ అవుతుంది. వీళ్ళలో మార్పు వస్తుందంటే ఇంకో 4 నేరాలు నేర్చుకుని వస్తున్నారు జైల్లో, పరివర్తన రావటం.
ఒకసారి మాట్లాడి ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని ఖచ్చితంగా నెక్స్ట్ నుంచి ఇస్తామండి ఫొటోస్ కూడా.
Thank you madam గారు. అంటే సబ్జెక్ట్ కాదు కానీ నిన్న కేసులు పెట్టారు కదా పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి, ఎంత?
Thanks. అవునవును.